జై శ్రీమన్నారాయణ. అందుకని అమ్మ అవస్థ చూశాడు. చూసి ఆ కృష్ణుడికి జాలి వేసిందనమాట. అయ్యో మా అమ్మ పాపం ఇలా అవస్థ పడుతుంది, చెమటలు పట్టాయి, ఒళ్ళంతా కాళ్ళు నొప్పులు వస్తాయేమో అని ఇంకా ఏం చేశాడు, జాలి వేసి అమ్మ చేతికి దొరికాడు అనమాట. కావాలనే దొరికాడు, లేకపోతే ఆయన ఎవరు పట్టుకోగలరు? ఆయన పట్టుకోలేరు. ఆయనంతటా ఆయన వస్తేనే పట్టుకుపడతారనమాట. ఆ యశోద ఏం చేసింది, సంతోషపడ్డది. ఎవరికి దొరకని ఆ చిన్ని కృష్ణుడు తన చేతికి దొరికాడని ఆవిడ పొంగిపోయింది. వీరెవ్వరూ శ్రీకృష్ణులు గారా, ఎన్నడూను వెన్న కానరట కదా, చోరత్వము ఇంచుకైనా నేరరట, ధరిత్రి నిట్టి నేతులు కలరే అంటోంది. ఏమని, ఏంటండి పాపం, ఎవరు మీరు కృష్ణులేనా? ఎందుకని మీరు ఎప్పుడూ వెన్న దొంగించలేదు కదా, వెన్న తినలేదు, నెయ్యి తినలేదు, మీ అమ్మ పెడితే కదూ ఆవిడే తింటుంది, ఆవిడ మీకు పెట్టట్లే మీ అమ్మ, అందుకని మీరు వెన్న తీసుకోవాలి, అళ్ళీ ఉట్టి మీద దాస్తోంది మీ అమ్మ, మీకు ఎప్పుడైనా పెట్టిందా? ఎంత అదృష్టం నాకు ఇలాంటి కొడుకు పుట్టాడని తెప్పి పొడిచి కృష్ణుడిని కట్టేయడం కోసం తాడు కోసం వెతుకుతూ ఉన్నదనమాట. ఎట్టైనా సరే కట్టేయాలి అని ఆవిడ పంతం అనమాట. వాడు తజ్జనని లోగిటం గల రజ్జుం పరంపరల గ్రమ్మరన్ సుతుంగట్టన్ బొజ్జ తిరిగి రాదయ్య జగజ్జాలములున్న బొజ్జ గట్టన్ వశమే. అక్కడ కవ్వానికి అంత ముందు పెట్టి తిప్పిన తాళ్ళు ఉన్నాయి కదా, ఆ తాళ్ళు తీసి బొజ్జ చుట్టూ తిప్పుతోంది. తిప్పుతుంటే ఎన్నిసార్లు కడుతూ ఉన్నా రెండు అంగుళాలు తక్కువ వస్తుంది. ముడేద్దామంటే ముడికి చాలటల్లా, చాలా తాళ్ళు ముడి వేస్తూ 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 ఉన్నది కూడా రెండు అంగుళాలు తక్కువ అవుతుంది. ఇట్లా తక్కువ వస్తుందనే విషయం కూడా నాకు తెలియటల్లా. తాడు తీస్తోంది, ముడి పెడుతోంది, తిప్పుతోంది, కానీ రెండు అంగుళాలు తక్కువ వస్తుంది. చిక్కడు సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములం చిక్కడు శృతి లతి కావలి చిక్కెన తడు లీల దల్లి చేతన్ రోలన్. ఆయన లక్ష్మీదేవి అంతటి కౌగిలించుకుందామంటేనే ఆమె కౌగిలికి దొరకనివాడు. సనక సనందనాది మహర్షుల మనస్సులకు చిక్కనివాడు. వేద మంత్రాలకైతే అసలు దొరకడు. ఇప్పుడు అమ్మ చేతికి దొరికి రోటికి కట్టుబడినాడు. ఏం చేసింది యశోద? కృష్ణుని తాటితో రోటికి కట్టేసి ఇప్పుడు ఆయన ఏం చేశాడు, పాపం అమ్మ కడుతూ కడుతుందని కాసేపు అట్లా లీల చేశాడు. తాళ్ళు ఎన్ని తీసుకొచ్చి కడుతున్నా కూడా చాలటంలే అనమాట రో పొట్టకి కడదామంటే. ఇక ఏం చేస్తుంది పాపం ఆవిడ ఇక అసహాయ స్థితిని గమనించి అప్పుడు తాడు సరిపోయింది అనమాట. కృష్ణ భగవానుడి అనుగ్రహంతో తాడు సరిపోయింది, అప్పుడు కట్టేసింది అనమాట.
నిజంగా ఆయన భయపడిపోయిన వాడిలాగా అలా పాపం ఏడుస్తూ చూస్తూ ఉన్నాడు. అప్పుడు తను కొంచెం మంచి మాటలు చెప్పడం మొదలుపెట్టింది. అమాయకంగా చూస్తూ ఉన్నట్ట బాలకృష్ణుడు. ఒంటి మీద శ్రీవత్సం తప్పితే మరొక మచ్చలేని స్వామికి ఆ పట్టభాగం అంతా తాడుతో నలిగిపోయి గుర్తు పడిపోయింది. దామోదరుడు అయ్యాడు ఆయన. రెండు అంగుళముల తాడు తక్కువ అవటం ఏంటి అంటే ఆయన ఆ పొట్టలోనే అన్ని లోకాలు ఉన్నాయి కదా. ఆ లోకాలు ఉన్న వాడిని కట్టాలంటే ఎంత తాడు కావాలి? జ్ఞానం అనే తాడు కావాలి, భక్తి అనే తాడు కావాలి, అన్యథా శరణం నాస్తి అనేటువంటి తాడు కావాలి. అప్పుడే ఆయన మనకి, ఆయన దగ్గరికి మనం వెళ్ళగలుగుతాం. అయినా కూడా కట్టలేము ఆయన్ని. జ్ఞానులచే మౌనులచే దాసులచే యోగ సంవిధానుల చేతం భూని నిబద్ధుండగునే శ్రీనాథుడు భక్తియుతుల చేతం బోలెన్. మౌనముగా ఉన్న వాళ్లకు, జ్ఞానులకు, ధ్యానం చేసేవాళ్లకు, దానం చేసేవాళ్లకు భగవంతుడు ఇలా లొంగుతాడని చెప్పలేము. కేవలము పరమ భక్తితో ఆయన వెంటబడి మీరు ఏ రకంగా పరమాత్మతో అనుబంధం పెట్టుకున్నా అది ఉద్ధరించి ఆ పరమాత్మను కట్టి మీ దగ్గరకు తీసుకొచ్చి నిలబెడుతుంది, ఆ తాడు కడుతుంది అని చెప్తూ ఉన్నారు. ప్రహ్లాదుడిని కూడా అటు అట్లానే కదా, ప్రహ్లాదుడు ఆ భక్తికే కదా ఆయన ఎక్కడ ఉన్నా కూడా అక్కడికి వచ్చేసాడు. ఆయన బాధలు పడ పడకు పడనీయకుండా చేశాడు అనమాట. ఆ రకంగా కృష్ణుడు తాడుకి కట్టుబడ్డాడు. ఈ రోటికి కట్టేసింది యశోద. రోటికి కట్టేస్తే ఆయన పాపం విడిపించుకోవడం చేతకాని వాళ్ళలాగా అట్లాగే ఉండి ఏడుస్తున్నట్టుగా కళ్ళు నులుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు. ఆ పెరట్లో ఏడుస్తూ కూర్చున్నాడు, ఆ కట్లు విప్పుకోలేని వాళ్ళలాగా. ఈ రోటి కట్టేశాక ఇంకెక్కడికి వెళ్తాడు, రోలు లాగలేడు, అక్కడే కూర్చుంటాడు. నేను కృష్ణుడిని బంధించాను అనుకొని గోపికల వంక ఒక చూపు చూసాడు గర్వంగా, చూసావా కృష్ణుడు నేను బంధించాను, మీ చేత కాలేదు అనుకొని లోపలికి వెళ్ళిపోయింది. అలా కట్టేస్తే గోపకాంతలు సంతోషపడలేదుట వాళ్ళు. అయ్యో కృష్ణుడి మీద కూడా వాళ్ళకి ప్రేమే, తల్లికి చెప్పి కృష్ణుడిని బాధ పెట్టిన వారయ్యారని వాళ్ళు కూడా లోపల లోపల బాధపడ్డారట. ఇప్పుడు ఒక లీల చేయటానికి ఇదంతా కృష్ణ పరమాత్మ చేశారనమాట. ఆ నందుడు ఇంటి ప్రాంగణంలో రెండు పెద్ద పెద్ద మద్ది చెట్లు పెరిగిపోయి ఉన్నాయి. అవి కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడే పెరిగిపోయి ఉన్నాయి. అవి కూలదోయడం కూడా అంత తేలికైన విషయం కాదు, ఎన్ని వందల ఏళ్ళు అన్నమాట అవి. అవి చాలా పెద్ద మానులు. ఆ రోడ్డుకి కట్టబడిన ఈ కృష్ణ పరమాత్మ చిన్నగా అన్నమాట పాక్కుంటూ పాక్కుంటూ రోడ్డుని ఈడుస్తూ పాకుతూ ఉన్నాడు.
ఆయన మరి అంతే తృణావర్తుడిని గాలిలో ఆయన బరువు పెరిగి చంపినవాడు. ఈయనకి ఇది ఒక లెక్క. రోటి నేర్చటం, పర్వతాలు అన్నీ ఆయనే కదా, విశ్వం విష్ణు అన్నారు, అన్నీ ఆయనే. ఈ చెట్లను పడేయటం ఒక లెక్క కాదు కదా. ఆ చెట్ల మధ్యలోంచి ఆ రోలు లాక్కొని వెళ్ళిపోయాడు. ఆ రోలు అడ్డం తగిలింది చెట్లకి. ఆ చెట్ల మధ్యలోంచి రోలు రాలేనే సందే ఉంది. ఈయన సులువుగా వెళ్ళిపోయాడు చెట్ల మధ్యలోంచి. వెళ్ళిపోతే రోలు చెట్లకు అడ్డం పడ్డది. ఇక లాగుతూ ఉన్నాడు అనమాట, రోలు రావాలి అని. లాగుతుంటే రోలు రాలేదు. ఆ చెట్లను కదిలి టప టప పెద్ద పెద్ద పెళపెళ శబ్దంతో ఆ చెట్లు పక్కకు పడిపోయాయి. ఆ చెట్ల నుంచి ఆ వృక్షాలు, చెట్లు కూడా అనలేము, మహావృక్షాలు అనమాట. ఆ మహావృక్షాల నుంచి ఇద్దరు మహాపురుషులు వచ్చారు. ఆ వృక్షాల నుంచి వచ్చిన ఇద్దరు కూడా రాక్షసు యక్షులు, పొరపాటు. ఆ చెట్లలోంచి బయటకు వచ్చిన వీళ్ళిద్దరు కూడా యక్షులు అన్నమాట. వాళ్ళ పేరు నలకూబర మణిగ్రీవులు. నలకూబరుడు ఒకడు, మణిగ్రీవుడు ఒకడు, ఇద్దరు పిల్లలు. వాళ్ళు ఏంటి, కుబేరుని కుమారులు. కుబేరుడికి చాలా ఐశ్వర్యం కదా, ఐశ్వర్యానికి అధిపతి ఆయన. ఇంకా నవనిధులకు కూడా ఆయన ఆయన ఆయనే కదా, నవనిధులకు అధిదేవత కూడా ఆయనే. ఆయనకి రెండు శక్తులు ఉన్నాయి. అపారమైన ఐశ్వర్యంలో ఉంటాడు, శంకరుని పక్కన కూడా ఉంటాడు, పరమశివుడు మిత్రుడు అని చెప్తారనమాట. ఆయన పరమశివుడు పక్కన నుండి ఆయన ఏమైనా పని చెబుతారు అని ఎప్పుడు చూస్తూ ఉంటారు. ఈ రెండు లక్షణాలు ఉన్న కుబేరుడు అహంకారం ఉన్నట్టు పురాణాల్లో మనకు ఎక్కడా కనిపించదు. ఈ కుబేరుడు విశ్వవ్రసు విశ్వవ్రసు రావణాసురుడు వాళ్ళ నాన్న, ఈ కుబేరుడు వాళ్ళ నాన్న ఇద్దరు ఒకటే అనమాట. విశ్వరసు కుమారుడు రావణాసురుడి కంటే ముందు పుట్టాడు. ఈ చతుర్ముఖ బ్రహ్మగారు తపస్సు చేస్తే బ్రహ్మగారి గురించి ఈ బ్రహ్మగారు ప్రత్యక్షమైతే తనకు దిక్పాలకత్వం కావాలి అని కోరాడు ఈ కుబేరుడు. బ్రహ్మగారుడు బ్రహ్మగారు ఏం చేశారు, నీకు దిక్పాలకత్వం ఇస్తూ ఉన్నాను, దిక్పాలకుల్లో నీకు కూడా అధికారం ఇస్తూ ఉన్నా, నీకు ఉత్తర దిక్కున పక్కనే ఉండు, నవనిధులకు అధిపతివై ఉంటావు, నిన్ను కుబేరుడు అని పిలుస్తారు, ఆ స్థితిని నీకు ఇస్తూ ఉన్నాను అని చెప్పారనమాట బ్రహ్మగారు. కుబేరుడి జీవితంలో ఒకసారి పెద్ద పొరపాటు ఒకసారి జరిగిందిట. హిమత్ పర్వత ప్రాంతంలో పార్వతీదేవి వెళ్తూ ఉంటే ఆమె అందాన్ని చూసి తెల్లబోయి, సౌందర్యాన్ని చూసి తెల్లబోయి ఎవరి స్త్రీ అని అమ్మ దృష్టితో కాకుండా వేరే దృష్టితో చూశాడు. దానివల్ల కుబేరి కన్నుల్లో ఒక కన్ను మెల్లకన్ను అయిపోయిందిట. అందుకని కుబేరుడు తన తండ్రి గారిని విశ్వాస బ్రహ్మ ఎట్లా చెప్తే అలా చేసేవాడు. తండ్రి ఏం చేశాడు, కాంచన లంకను అంటే ఆయనకి ఆయన ఎవరు దేవశిల్పి, ఆ దేవశిల్పి ఇచ్చిన కాంచన లంక విడిచిపెట్టేయమంటే విడిచిపెట్టేసి తమ్ముడైన రావణాసురుడు కూడా ఇచ్చేసాడు అనమాట. విశ్వకర్మ నిర్మించిన కాంచన లంక కదా, బంగారు లంక రా మనకి రామాయణంలో వస్తుంది. తను ఉత్తర దిక్కుకెళ్ళి వేరే నగరం నిర్మించుకున్నాడు. ఆ పుష్పక విమానం కూడా రావణాసురుడు ఎత్తుకుపోతే మాట్లాడలేదు ఆయన, అంతటి మహానుభావుడు. ఐశ్వర్యంతో ఆయన ఎక్కడ అహంకారం చెందినట్టు మనకు కనిపించదు. కానీ కొడుకులు ఏం చేశారు, వీళ్ళు కొంచెం అహంకారంతో ఉన్నారు. ఆకాశ గంగలో స్నానం చేస్తూ ఉన్నారు. స్నానం చేసేటప్పుడు దిగంబరంగా చేయకూడదు, అందుకని వీళ్ళు దిగంబరంగా స్నానం చేస్తూ ఉన్నారు. స్నానం చేస్తూ ఉంటే దిగంబరంగా స్నానం చేస్తే శరీరం పిశాచగ్రస్తం అయిపోతుందిట. నలకూబర మణిగ్రీవులు దిగంబరంగా స్నానం చేస్తున్నారు ఆకాశ గంగలో. వారితో పాటు కొంతమంది గంధర్వకాంతలు కూడా స్నానం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఒంటి మీద బట్టలు లేవు, పైగా తాగి ఉన్నారు వాళ్ళు మధు. ఆ స్త్రీలు ఉంటే పక్కన ఎంతో పరవశులైపోతూ ఉన్నారు. తాము ఇట్లా ప్రవర్తించకూడదని మర్చిపోయి ఉన్నారు. ఆకాశగంగలో స్నానం చేసే విధానం ఇదేనా? అప్పుడు నారద మహర్షి ఆ మార్గాన్ని వస్తూ ఉన్నారు. గంధర్వకాంతలకి కొంచెం తెలివి వచ్చి గబగబా బట్టలు కట్టుకుని ఒడ్డుకు వచ్చారు వాళ్ళు. ఈ నలకూబర మణిగ్రీవులు మాత్రం అలాగే బట్టలు లేకుండా నగ్నంగా ఆ దిశమాలతో దిగంబరంగా అక్కడే నిలబడ్డారు, తాగున్నారు వీళ్ళు. నారద మహర్షి నమస్కారం కూడా చేయలే. ఈ పెద్దల పట్ల అవిధేయత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వారిని చూసి కొంచెం గౌరవంతో ఉండాలి కదా. నారద మహర్షి అందులో సామాన్యమైన వారా? ఆయన నారద మహర్షి ఒక మాట అనుకున్నారు మనసులో చూసి, వీళ్ళు కళ గొప్పవాళ్ళ పిల్లలము, బాగా ధనం ఉన్నది మాకనే అహంకారం ఉన్నది కాబట్టి సంపాదన వీరి తండ్రిది. ఆ తండ్రి సంపాదనతో వీళ్ళు వేరే మదోన్మత్తులై ఉన్నారు, వంగి కనీసం నమస్కరించలేని స్థితిలో ఉన్నారు. తండ్రి నమస్కరిస్తాడు, వీరి తండ్రి ఐశ్వర్యానికి వారసత్వాన్ని పొందారు, కానీ తండ్రి గుణాలు ఏంది వీరికి వారసత్వం లేదు. కాబట్టి వీళ్ళకి కొంచెం బుద్ధి చెప్పాల్సిందే అనుకొని ఆయన ఏం చేశాడు, వీళ్ళకి ఒక శాపాన్ని ఇచ్చాడు అనమాట నారద మహర్షి. వీళ్ళకి ఏమిచ్చారు, మీరు కోట్ల సంపదకు పడగలెత్తిన కుబేరుని కొడుకులు, మీకు బట్ట కట్టుకొని ఒంటి ఒడ్డున నిలబడాలనే స్పృహ కూడా లేదు. అసలు బట్టలు కట్టుకోవాల్సిన అవసరమే లేని జన్మ ఎత్తితే మీకు చాలా హాయిగా ఉంటుంది కదా. కాబట్టి మీరు నూరు వంద దివ్య సంవత్సరాలు యమళార్జునములు అనే పేర్లతో మద్ది చెట్లై నందవ్రజాన్ని పడి ఉండెదురుగా కానీ శాపం పెట్టేశారు. అప్పుడు వీళ్ళకి తెలివి వచ్చింది ఒంటి మీద. అప్పుడు ఏం చేశారు వాళ్ళు, నారద మహర్షి పాదాల మీద పడ్డారు. అందుకని ఆయన ఏమన్నారంటే, నారద మహర్షి, ఇప్పుడు మీకు పట్టిన మదం ఇంకెప్పుడు మీ తలలకు ఎక్కకూడదు. అలా చేయగలగాలంటే ఆ శక్తి ముకుందుని పాదార వింద ఉంది, ఆ రజస్సుకు మాత్రమే ఉంటుంది. అంటే ముకుంద్ శ్రీకృష్ణ భగవానుడు వస్తాడు, ఇక్కడ అవతారం ఎత్తుతాడని నారద మహర్షికి తెలుసు. ఆయన వల్లనే వీళ్ళకి శాప విమోచనం కావాలన్నమాట. ఆ పాదరేణులు తల మీద పడాలంటే స్వామి ఇట్లా పాక్కుంటూ వెళ్ళారు కదా, ఆ కాళ్ళు ఈ చెట్లకు తగిలాయి అనమాట. ఆ చెట్లకు తగిలినప్పుడు ఈ చెట్ల ఈ శ్రీకృష్ణుని పాదధూళి ఆ చెట్లకు తగిలింది కదా, ఆ రజన అంటే పాదధూళి, రజస్సు అంటే ఆ పాదధూళి వాళ్ళ చెట్ల మీద పడ్డది కాబట్టి వాళ్ళ పాపం అంతా పోయి పుణ్యతీర్థాల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందన్నమాట. పుణ్యతీర్థాలన్నీ కూడా స్వామి పాదాలతోటే పునీతం అవుతాయి కదా. కాబట్టి వాళ్ళ శాపం పోయింది. నారద మహర్షి ఇచ్చిన శాపం అది ఒక వరంగా కృష్ణ పరమాత్మ దర్శనం కూడా అయిందనమాట వాళ్ళకి. ఆయన ఆ రకంగా అనుగ్రహం చేశారు నారద మహర్షి.
మీరు నా పట్ల అపచారం చేసిన కృష్ణ పరమాత్మ పాకే రోజులలో ఆయన పాదముల నుండి స్రవించిన ఆ పాద రేణువులు మీ మీద పడ్డప్పుడు చెట్ల రూపంలో ఉన్న మీరు ఆ చెట్ల రూపాన్ని వదులుతారు, మళ్ళీ మీ రూపాలు మీకు వస్తాయి. నా పట్ల అపచారం చేస్తే చేశారు, కానీ ఉత్తరోత్తర మీకు మోక్షం వస్తుంది, శ్రీమన్నారాయణ భక్తులు అవుతారు, అపారమైన ఐశ్వర్యంతో ఉంటారు, మరల యథారూపాన్ని పొంది మీ లోకానికి మీరు చేరుకుంటారు అని ఆయన శాపం ఇచ్చినా కూడా ఒక వరాన్ని కూడా ఇచ్చారనమాట నారద మహర్షి.